నమస్తే, SR7TV news కి స్వాగతం. అఖిల భారత యువజన సమైక్య Aiyf 66వ ఆవిర్భావ దినోత్సవం తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం వరదయ్యపాలెంలోని ఆర్టీసీ బస్టాండ్ వద్ద Aiyf Tirupati జిల్లా జాయింట్ సెక్రటరీ టి నాగార్జున ఆధ్వర్యంలో సిపిఐ మండల కార్యదర్శి కె తరుణ్ కుమార్ Aiyf జెండాను ఆవిష్కరించడం జరిగింది. ఆయన మాట్లాడుతూ యువతి యువకులకు ఓటు హక్కుపై విద్య, వైద్య, ఉపాధి కొరకు నిరంతరం అలుపెరగని పోరాటాలు చేస్తున్న సంఘం Aiyf గా ఎస్ఈజెడ్ శ్రీ సిటీ పరిశ్రమల్లో వయోపరిమితి పెంచాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి, రిజర్వేషన్లు పాటించాలి, ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యాలు కల్పించాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి, నిరుద్యోగ సమస్యను పరిష్కరించాలి, కులమతాలకు వ్యతిరేకంగా శాంతి, అభ్యుదయం, శాస్త్రీయ సోషలిజం మార్గంలో నడుస్తున్నటువంటి ఏకైక యువజన సంఘం Aiyf. ఆయన యువతకు స్ఫూర్తినిచ్చారు. ఈ కార్యక్రమంలో విద్యార్థి యువజన నాయకులు ప్రతాప్ నాగరాజు, సుబ్బు, ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అఖిల భారత యువజన సమైక్య 66వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా సత్యవేడు నియోజకవర్గం వరదయ్యపాలెం మండలంలో అఖిల భారత యువజన సమైక్య యువకులందరూ కలుసుకొని జెండా ఆవిష్కరించడం జరిగింది. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చెప్పినటువంటి ఎలక్షన్ హామీలు ఇచ్చినటువంటి యువతకు ఉద్యోగ అవకాశం కల్పించాలి, అదేవిధంగా మన దగ్గరలో ఉన్నటువంటి శ్రీ సిటీలో వయోపరిమితి తగ్గించాలి, అదేవిధంగా స్థానికులకు ఉద్యోగ అవకాశం కల్పించాలని చెప్పేసి మీకు తెలియపరుస్తున్న కామ్రేడ్స్.
ఒక్క సెకండ్ క్లోజ్ చేస్తాను. ఈరోజు అఖిల భారత యువజన సమైక్య ఆల్ ఇండియా యూత్ ఫెడరేషన్ 66వ ఆవిర్భావ సందర్భంగా దేశవ్యాప్తంగా వాడవాడల Aiyf జెండా ఆవిష్కరించబడుతుంది. అదేవిధంగా విద్య, వైద్య, ఉపాధి కొరకు, ఓటు కొరకు, యువతి యువకులు నిరుద్యోగ సమస్యల పరిష్కారం కొరకు నిరంతరం అలుపెరగని పోరాటాలు చేస్తూ ఉంది Aiyf. అదేవిధంగా ఈరోజు గ్రామీణ ప్రాంత యువత యువకులకు ఉపాధి కల్పించాలి, అదేవిధంగా స్థానిక సిటీలో వయోపరిమితి పెంచాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి, ఈఎస్సి పిఎఫ్ సౌకర్యం కల్పించాలనేసి కూడా Aiyf ద్వారా మేము దేశ రాష్ట్ర నాయకులకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగ సమస్యలను కూడా తగ్గించాలనేసి కూడా కోరుతూ ఉన్నాం.